అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ చికెన్ ఖుర్మా చూపించబోతున్నానండి. ఇది చాలా ఈజీగా, టేస్ట్గా, సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి ముందుగా చికెన్ అయితే బాగా కడిగి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇది స్కిన్లెస్ చికెన్ అండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేయాలి. ఈ పచ్చిమిర్చి కట్ చేసినవి ఇలానే వేయొచ్చు, కానీ నేను కొద్దిగా కచ్చాపక్కాగా మిక్సీ పట్టి వేస్తున్నాను. చూడండి, ఇది మనకు కారానికి తగినంత చూసి వేసుకోవచ్చు. కారపొడి వాడకూడదు ఇందులో. చూడండి, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చాలామంది పసుపు కూడా వాడరు, నేను కొద్దిగా పసుపు అయితే వేశాను. చూడండి, ఇందులో పచ్చి కొబ్బరి పేస్ట్ అండి. ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ ఇందులో వేసేసి ఇందులోనే ఉప్పు, అలాగే మిరియాల పొడి అండి. మనకు ఈ పచ్చిమిర్చి ఈ మిరియాల పొడితోనే కారం వచ్చేసేయాలి, కారపొడి వాడకూడదు. ఇందులో పెరుగు కంపల్సరీ అండి. ఈ కుర్మాకి పెరుగు మాత్రం కంపల్సరీగా ఉండాలి. చూడండి, ఇవి మొత్తం వేసేసి ఇప్పుడు ఇందులో 2 యాలకులు, కొద్దిగా చెక్క లవంగాలండి ఇందులో వేసేస్తున్నాను. ఇవి మొత్తం మనము కలిపి ఒక 2 అవర్స్ 1 అవర్ కానివ్వండి అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మీకు త్వరగా మార్నింగ్ టైం త్వరగా కర్రీ రెడీ అవ్వాలంటే నైటే చికెన్ తెచ్చి ఇది మొత్తం కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఉదయము పావు గంటలో ఈ కర్రీ అయితే ఉడికిపోతుందండి. ఇది బాగా పెరుగులో నాని ఉంటుంది కాబట్టి త్వరగా ఉడుకుతుంది. చూడండి, కొద్దిగా కొత్తిమీర, అలాగే టమోటాలండి. ఇలాగా ఒక 2 టమోటాలు అయితే కట్ చేసి వేసేసుకోండి. ఈ మొత్తం కలిపేసి పెట్టుకున్నామంటే మనము స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్లో ఈ కలిపిన మిశ్రమాన్ని అందులో వేసేసేయడమే. ఇది మొత్తం బాగా నాని ఉంటుంది కాబట్టి కర్రీ త్వరగా ఉడికిపోతుంది. మనకు పనుండదు, మొత్తం కలిపి ముందుగానే పెట్టేస్తాం కాబట్టి దాని దగ్గర నిలబడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది వర్కింగ్ ఉమెన్స్కి చాలా హెల్ప్ అవుతుందండి ఈ కర్రీ త్వరగా వండుకోవడానికి. మీరందరూ కూడా తప్పక ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె అయితే పెట్టేసి ఇందులో ఆయిల్ వేసి ఇందులో ఉల్లిపాయలు వేశాను. ఇందాక నేను ఆ కలిపేటప్పుడు అందులో నేను ఉల్లిపాయలు వేయలేదు, ఇందులో వేస్తున్నాను. మీరు కావాలంటే అది కూడా అందులో వేసేసుకోవచ్చు. నేను పక్కన తొక్కుడు పలావ్కి రెడీ చేస్తున్నానండి. ఈ తొక్కుడు పలావ్కి ఈ చికెన్ కర్రీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఆ తొక్కుడు పలావ్ మీరు చూడాలంటే నా ఛానల్లో ఉందండి, తొక్కుడు పలావ్ పెట్టున్నాను, మీరు తప్పక చూడండి. ఎందుకంటే ఆ పలావ్లో అస్సలు మసాలా ఉండదు, టేస్ట్ మాత్రం ఫ్లేవరు టేస్ట్ రెండు సూపర్గా ఉంటాయి. మీరు ఒక్కసారి ఆ తొక్కుడు పలావ్ ఒకసారి చూడండి, ట్రై చేయండి. చూడండి, ఇలాగా ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసి కొద్దిగా వాటర్ అయితే పోయాలండి, ఎందుకంటే మనకు గ్రేవీ కావాలి కదా, దానికోసం మనము కొద్దిగా వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసేయడమే. చూడండి, ఇప్పుడు ధనియా జీలకర్ర పౌడర్ అండి. ఈ పౌడర్ కూడా మనము ముందుగానే కలిపేసేటప్పుడే కలిపేసేయొచ్చు, కానీ నేను అప్పుడు మర్చిపోయాను ఇది వేయడము, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. మనం అప్పుడు ఏమైనా మర్చిపోయామంటే ఇలాగా ఉడికేటప్పుడు మనము వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. పెరుగులో మాత్రం కంపల్సరీ ఇది కలిపి నానబెట్టుకోవాలండి చికెన్ అయితే, అప్పుడే కుర్మా అనే రెడీ అవుతుంది. చూడండి, ఇందులో మనము కారం వెయ్యలేదు కదా, అందుకు వైట్గా కనపడుతుందండి ఇది. ఇలాగా ఉడికిపోతుంది. మనం ఇంకా దీన్ని ఏం కదిలించాల్సిన అవసరం కూడా ఉండదు. ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే ఇందులో నిమ్మకాయ కూడా మనము పిండేసుకొని, మనకు గ్రేవీ అండి కొంచెం ఎక్కువ కావాలంటే మీరు ఫస్టే కొంచెం వాటర్ పోసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ పోసుకోండి. చూడండి, కానీ నీళ్లు నీళ్లుగా కూడా ఉండకూడదు, నీళ్లు నీళ్లుగా మాత్రం కర్రీ ఉండకూడదు. థిక్గా ఉంటే ఏ కర్రీ అయినా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలాగా చాలా బాగుంటుందండి ఈ చికెన్ కుర్మా. ఇలాగే ఆలు కుర్మా కూడా చేస్తారు. ఈ చికెన్ కుర్మా, ఈ తొక్కుడు పలావ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరందరూ కూడా తప్పక ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూసారా కర్రీ ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలాగా కనపడాలి, అంటే నీళ్లు నీళ్లుగా కర్రీ కనపడకూడదండి. ఇలా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరందరూ కూడా తప్పక ఈ చికెన్ కుర్మా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా. Thank you.